Audio Jungle.
Okay friends, video వచ్చేసి మనల్ని మన కస్టమర్లు చాలామంది ఈ మధ్యన అడుగుతున్నారంటే, అన్న eni ఆయిల్ మంచిదేనా అని అడుగుతున్నారు. ఇప్పుడు దీని గురించి ఒక టాపిక్ అనేది, ఈ యొక్క ఆయిల్ గురించి తెలుసుకునే ముందు మనం ఈ యొక్క బ్రాండ్ అనేది ఎక్కడదనేది తెలుసుకోవాలన్నమాట. ఇది ఒకప్పుడు నేమ్ వచ్చేసి స్టార్టింగ్లో అజిప్పు, ఇప్పుడు వచ్చేసి ఈఎన్ఐలా మారిపోయింది, నేమ్ అనేది మార్చారన్నమాట. ఇది వచ్చేసి దీని యొక్క ఫార్ములా వచ్చేసి ఇటలీ అనమాట. ఇది వచ్చేసి తయారయ్యేది గుజరాత్లో తయారయ్యేది. అంటే ఈ యొక్క బ్రాండ్ అనేది, ఈ ఆయిల్ వచ్చేసి ఇటాలియన్ ఇటాలియన్ బ్రాండ్ కాబట్టి ఇది వచ్చేసి ఎక్కడెక్కడ అవైలబుల్ ఉందని చూడండి. eni వచ్చేసి ఇటాలియన్ బహుళ జాతి బహుళ జాతి చమురు మరియు గ్యాస్ కంపెనీ eni అరవై ఒక్క దేశాల్లో ఉంది ఈ యొక్క ఆయిల్ అనేది. మరియు ప్రస్తుతం ఇటలీ యొక్క అతిపెద్ద పారిశ్రామిక సంస్థ ఇది. అంటే పెద్ద సంస్థ అన్నమాట. లారీ దగ్గర నుండి ట్రాక్టర్కు, తర్వాత వచ్చేసి ఈ యొక్క త్రీ వీలర్ ఆటోకి, తర్వాత బైక్ కూడా ఉంటుంది అనమాట ఈ యొక్క ఇంజన్ ఆయిల్ తయారీ అనేది. అంటే ఈ యొక్క ఇంజన్ ఆయిల్ నేను గమనించింది ఏంటంటే, ఈ యొక్క ఇంజన్ ఆయిల్ అనేది నేను రెండు వేల మన స్టార్టింగ్ వచ్చి తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో స్టార్టింగ్ అనమాట మెకానిక్ అనేది. అప్పుడు వచ్చేసి ఈ యొక్క ఇంజన్ ఆయిల్ అనేది వైరాలో ఏదో అప్పుడు అప్పట్లో ఎక్కువ ఆయిల్ కూడా లేవు అనమాట. ఇంజన్ ఆయిల్ అనేది అప్పే ఆటో పోసేది ఇంజన్ ఆయిల్. తర్వాత వచ్చేసి ఇంకా ఏదో ఆయిల్ ఉంది సంథింగ్ అని గుర్తులేదు పేరు. ఈ రెండు ఆయిల్ కూడా పోటాపోటీగా ఈ యొక్క ఇంజన్ ఆయిల్ అనేది నడిచిన మార్కెట్లో నడిచి ఇది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బాగానే సక్సెస్లోనే ఉంది. తర్వాత దీని పక్కన వచ్చిన ఆయిల్ వచ్చేసి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకే క్లోజ్ అయిపోయింది. అది ఆయిల్లో నైంటీ పర్సెంట్ ట్రబుల్ ఉంటుందని నేను అన్నాను, కానీ వాళ్ళ ట్రబుల్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మార్కెట్ అనేది మనం చెప్పలేం ఎప్పుడు ఎలా ఉండిద్ది, ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు పీక్కుంటారు అని. అయితే ఇది ఏంటంటే ఇది అప్పటి నుండి కూడా బాగానే నిలిచిందనమాట. ఇంజన్ ఆయిల్ వచ్చేసి ఇందులో క్వాలిటీ వచ్చేసి సిఎఫ్ ఫోర్ ఉంటుంది, తర్వాత వచ్చేసి సిహెచ్ ఫోర్ ఉంటుంది అనమాట. ఈ ఆయిల్ ఆయిల్ వచ్చేసి మనం అప్పటి నుండి పోస్తూనే ఉన్నాం. ఎప్పటికి కూడా దీనికి రెండు వేల తొమ్మిది అంటే ఇప్పుడు మన ఖమ్మం వచ్చేసి ఇది రెండు వేల ఏడులో వచ్చింది అనమాట ఇంజన్ ఆయిల్ అనేది. నేను రాక తల్లికి వచ్చింది. తర్వాత నేను వచ్చినాక నేను వచ్చి రెండు వేల తొమ్మిది కాబట్టి అప్పుడు నుండి నేను కూడా ఈ ఆయిల్ చూసినా పోస్తూనే ఉన్నా కస్టమర్లకి, కానీ బాగానే రన్నింగ్లో ఉందన్నమాట. ఎంతవరకు కూడా ఈ యొక్క eni ఆయిల్ అనేది నడుస్తూనే ఉంది. దీని ఇరవై నాలుగులో కూడా చాలామంది కస్టమర్లు ఈ యొక్క ఆయిల్ అనేది ఎప్పటికి కూడా వాడుతున్నారు అనమాట. కాబట్టి దీనికి దీనికంటూ కూడా ఒక ఫ్యాన్ బేస్ అనేది ఉంది ఇప్పటికి కూడా. దీ ఈ ఆయిల్ పోసేటోళ్ళు ఇదే ఆయిల్ నైంటీ పర్సెంట్ పోసేటోళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. కాబట్టి ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీరు కూడా ఈ యొక్క ఆయిల్ ఆయిల్ అనేది ఆటోలకు పోసినట్టయితే ఎప్పుడైనా కానీ మీరు తెలుసుకునేది ఏంటంటే, నేను ఎప్పుడైనా ఒక బండికి ఒకే రకమైన ఆయిల్ అనేది పోయాలి. వాళ్ళ eni ఆయిల్ పోసి తర్వాత వచ్చేసి మళ్ళీ వేరే కంపెనీ ఆయిల్ చేంజ్ చేస్తే ఏమైందంటే బండి అనేది కొద్దిగా ఎఫెక్ట్ అనేది చూపించింది అనమాట. ఇప్పట్లో చూపించకపోయినా కానీ తర్వాత అనేది కొద్దిగా ఎఫెక్ట్ ఎఫెక్ట్ అనేది పడిద్ది. కాబట్టి నైంటీ పర్సెంట్ ఏంటంటే ఈ యొక్క ఇంజన్ ఆయిల్ అనేది ఏ ఆయిల్ పోస్తే ఫస్ట్ ఏ ఆయిల్ పోస్తే అదే ఆయిల్ అనేది కంటిన్యూ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ పోసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, నేను పది సంవత్సరాల బ్యాక్ నుండి చూస్తున్నా వాళ్ళు అదే ఆయిల్ పోస్తున్నారు. ఇది తప్ప వేరే ఆయిల్ ఈ యొక్క అజీప్ ఆయిల్ పోసేటోళ్ళు వేరే ఆయిల్ అనేది పోయట్లేరు అనమాట. నేను చాలా మందిని గమనించినది, ఎవరో ఒకళ్ళు మాత్రమే వేరే ఆయిల్ అడుగుతున్నారు. కానీ ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో ఇంతే, వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.